హాయ్, హలో, నమస్తే, welcome back to my channel sowjidhakshu vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా ఇంపార్టెంట్, చిన్న పిల్లల నుంచి 6 మంత్స్ బేబీ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే టిప్ అనమాట. దగ్గు, జలుబు, కఫం ఇదైతే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో సీజన్స్ అని అయితే ఏమీ లేదండి, ఎప్పుడు పడితే అప్పుడు ఉంటూనే ఉంటుంది. హాస్పిటల్స్కి వెళ్తాము, ఎన్నో మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటాం, ఎంతో మనీ ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ఒక స్మాల్ చిట్కాని యూజ్ చేయటం వల్ల మనకి ఎంత రిలీఫ్ ఉంటుందన్న విషయం మర్చిపోతామండి. చిన్నపిల్లలైతే దగ్గు, జలుబు, కఫం వల్ల అస్సలు నిద్రపోరండి, చాలా విసిగిస్తూ ఉంటారనమాట. ఈ స్మాల్ చిట్కాని యూజ్ చేయటం వల్ల వాళ్ళు ఎంత రిలీఫ్ అవుతారంటే చాలా చక్కగా నిద్రపోతారు, మార్నింగ్ కల్లా చాలా ఉపశమనం పొందుతారండి. సో ఒక్క నైట్కే ఇంత బాగా పనిచేస్తుందంటే ఈ టిప్పు ఏ విధంగా మనం యూజ్ చేసుకోవాలి, ఎలా దీన్ని తయారు చేసుకోవాలి అనేది ఒక్కసారి చూద్దామండి. ఇప్పుడు చూడండి, జలుబు, దగ్గు, కఫం కోసం నేను తయారు చేస్తున్నాను. ఒక చిన్న గిన్నెలో కోకోనట్ హెయిర్ ఆయిల్ ఒక 2 స్పూన్లు తీసుకున్నానండి. ఇది స్టవ్ పై పెట్టి లైట్గా వేడి చేస్తున్నాను. దీనిలో వెల్లుల్లిపాయలు ఒక 4 తీసుకొని చితక్కొట్టి వేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి. చూసారు కదండి, వెల్లుల్లిపాయలు బాగా వేడెక్కిపోయి కొంచెం మాడినట్టుగా ఉంది కదా. ఇలా ఉన్నప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుందండి. వెల్లుల్లిపాయలో ఉన్న రసం అంతా కూడా ఈ ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆపేసి ఈ విధంగా 4 తీసుకున్నానండి. హారతి కర్పూరం బిళ్ళలు తెలుసు కదా, దేవుడి దగ్గర పూజ చేస్తూ ఉంటాం. ఆ బిళ్ళలు ఈ విధంగా చేత్తో పట్టుకొని పొడిలాగా చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలన్నమాట. స్టవ్ పై ఉంచి మంట మండుతున్నప్పుడు హారతి కర్పూరం బిళ్ళలు వేయకూడదు. అలా వేసినట్లయితే వేడికి మంట వస్తుందన్నమాట. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ విధంగా మొత్తం ఒక లిక్విడ్ లాగా అవుతుందండి. హారతి కర్పూరం బిళ్ళలు, వెల్లుల్లిపాయ రసము ఈ ఆయిల్లో అబ్జర్వ్ అవుతుంది కాబట్టి ఒక లిక్విడ్ లాగా తయారవుతుంది. ఇక్కడ చూశారు కదండి, నేను తమలపాకులను తీసుకున్నానండి. మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, ఆయిల్ మొత్తం కూడా ఈ విధంగా ఫింగర్తో ఈ ఆకుపై ఎక్కడ కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇదే ఆకుపై బేబీ బామ్ తీసుకుంటున్నానండి. సో నేనైతే మా పిల్లల కోసం తయారు చేస్తున్నాను కాబట్టి బేబీ బామ్ తీసుకున్నాను.
ఈ చిట్కా ప్రతి ఒక్కరికి కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పాను కదండి. పెద్దవాళ్ళు కూడా ఒకవేళ ఈ చిట్కాను ఫాలో అవ్వాలి అనుకున్నట్లయితే బేబీ బామ్ ప్లేస్లో శాస్త్రి బామ్, జెండు బామ్, మెంతో ప్లస్ ఇలాంటివన్నీ యూస్ చేయొచ్చు అనమాట. చూశారు కదా, ఈ విధంగా మొత్తం ఆకంతా అప్లై చేసుకున్న తర్వాత పసుపు కూడా అప్లై చేసేసుకోవాలండి. పసుపు మీ అందరికీ తెలుసు, యాంటీబయాటిక్ మన స్కిన్కి ఎంత మేలు చేస్తుందో బాడీ లోపల కూడా అంతే మేలు చేస్తుందండి. నేను ఇక్కడ మా పిల్లల కోసం తయారు చేస్తున్నాను కాబట్టి మొత్తం కూడా 6 ఆకులను ఇలా అప్లై చేసేసుకుంటున్నానండి. స్టవ్ పై అట్ల పెనం పెట్టేసుకున్నానండి. స్టవ్ వెలిగించాను. లైట్గా వేడెక్కుతుందనమాట. అలా వేడెక్కుతున్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న తమలపాకులు పెట్టుకోవాలండి అట్ల పెనంపై. నేనైతే మూడు మూడు చొప్పున పెట్టుతున్నాను, 3 అయితే పడుతున్నాయి అన్నమాట. సో నెక్స్ట్ ఇంకొక 3 పెట్టేస్తాను. ఇలా పెట్టిన తర్వాత అట్ల పెనం వేడికి ఆకుపై ఆయిల్ అప్లై చేసాం కదా, ఆయిల్ అంతా కూడా బబుల్స్ బబుల్స్ లాగా వస్తుందన్నమాట. ఆకు రసము ఆయిల్ ఈ రెండు కూడా మిక్స్డ్ అవుతుందన్నమాట. చూశారు కదా. సో ఇది ఒక రసాయన ప్రక్రియ లాగా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇలా అవుతున్నప్పుడు మనం స్టవ్ ఆపేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఈ ఆకులన్నీ తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ ఆకులు మా పిల్లలకి ఏ విధంగా పెడతాననేది కూడా మీకు చూపిస్తానండి, చూడండి. ఇక్కడ చూడండి, మా పాప ఇప్పటి వరకు దగ్గు జలుబుతో చాలా బాధపడింది. ఇప్పుడు నేను ఈ ఆకులు తీసుకొచ్చేసరికి చాలా ఎగ్జైట్మెంట్గా చూస్తుంది. అంటే తెలియని వాళ్ళైతే ఏం లేదండి, తెలిసిన వాళ్ళైతే మారం చేస్తూ ఉంటారు ఇవి పెడుతూ ఉంటే. సో ఇక్కడైతే మా పాప చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట పెట్టించుకోవడానికి. సో ఈ విధంగా మాడుకు పెట్టిన తర్వాత స్వెటర్ ఉంటుంది కదా, అది ఊడిపోకోకుండా తలపైకి వచ్చేటట్టు ఈ విధంగా అనేసేయాలండి. చాలా నీట్గా ఉంటుంది. నైట్ అంతా కూడా ఇంకా ఆకు ఎటు వెళ్ళిపోకోకుండా అక్కడే స్టిప్గా ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే మా పాపకి ఎదురు పొట్టపై ఒకటి, వీపున ఒకటి పెట్టానండి. సో నెక్స్ట్ ఇదే విధంగా మా బాబుకు కూడా పెట్టానన్నమాట. సో ఎలా పెట్టాను ఎదరు వీపున అనేది మీకు మా బాబుకి పెట్టేటప్పుడు చూపిస్తానండి. సో ఇక్కడ చూసారు కదా, జారిపోతూ ఉంటుంది. జారిపోకుండా బాగా మాడికి అంటుకునేటట్టు గట్టిగా అదిం పెట్టి పెట్టాలండి. ఇప్పుడైతే మా బాబుకి పెడుతున్నాను చూడండి. బాబు షర్టు వేసుకున్నాడు కదండి, పైకి అనేసి ఇలా ఎదర్రమ్మున పెట్టుకోవాలండి ఆకు. ఈ విధంగా ఎదర్రమ్మున పెట్టడం వల్ల దగ్గు, జలుబు, కఫం అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఉపశమనం అనేది ఉంటుందన్నమాట. మంచిగా ఊపిరి ఆడుతుంది.
ఈ విధంగా తమలపాకు వీపును కూడా పెట్టేసి షర్టు కిందకన్నామంటే ఎటు చెరిగిపోకుండా నైట్ అంతా ఉంటుంది. తమలపాకు తలపై పెట్టడం వల్ల ఏంటంటే వేడి ఉన్నా కూడా లాగేస్తుంది అనమాట. సో ఈ విధంగా నైట్ అంతా పిల్లలు చాలా హ్యాపీగా నిద్రపోతారండి. ఒక్క నైట్కే చాలా ఉపశమనం లభిస్తుంది అనమాట. మార్నింగ్ కల్లా చాలా రిలీఫ్ అవుతారనమాట. ఎన్నో వేలు ఖర్చు పెట్టి మెడిసిన్స్ యూజ్ చేస్తూ ఉంటాము, అప్పుడు కూడా పొందని ఫలితం ఈ స్మాల్ చిట్కా, ఇంటి చిట్కా అండి. పాతకాలం నాటి చిట్కా అని కొట్టిపడేయకోకుండా ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోండి. చాలా చాలా ఫలితం అయితే ఉంటుందండి. చూసారుగా మా పిల్లలు చాలా హ్యాపీగా నిద్రపోతున్నారు. చూసారుగా ఫ్రెండ్స్, దగ్గు, జలుబు, కఫం ఒక నైట్కే అద్భుతం జరిగే ఇంటి చిట్కా. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ యాడ్ అవుతుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care.